ఇప్పుడు నాకు 3-4 కోట్ల ఆస్తి ఉంటుంది. మరి ఇది ఆడుతున్నాం. మరి ఏముండదు లంజోడుకు 50 ఏళ్ళ చెల్లు 60 ఏళ్ళ చెల్లు ఆకలి తినాలి, గంజి తాగాలి, కారం తినాలి, అవసరమైతే మెత్తబడ తినాలి, పాచిపోయింది తినాలి, వరమన్నం తినాలి. ఏ టైం ఉన్నప్పుడు ఆ పని చేయాలి.
అవు.
ఏ మనం ఈరులో సూర్లో ఇప్పుడు నాకు గుద్దకు లేక రెండు నట్లు వేసిన లుంగి ఏంది ఆ లుంగి ఎత్తులేసి లేక రండి అంట.
ఆహాహా.
నా కాడ ఏముంది రండి అంట.
2-3 కోట్లు సంపాదించిన ఇంకేంది?
అదే కానీ వాని తెలియదు కదా. ఈ లుంగి కట్టుకోకపోతే నీ అమ్మ ఇంకాడేముంది అంటాడు.
గిన్నె నాకు పెట్టనీకి రాదే, నువ్వు పెద్ద సెల్ ఇస్తాను.
చెప్తా పెట్టు కాదు.
నువ్వు చాలా పెద్ద సెల్ ఇచ్చినావు.
ఊటి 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 బ్రా చాలా అది మనం చేసే సంపాదనకి పెద్దదా?
ఎడబెట్టాలి.
ఊటు పెట్టరాదా అనే
ఇది మనకు తెలియదు పెద్ద మనిషి.
ఊటు రాదు చూస్తే అయితే లేకపోతే అన్నీ చెల్లిస్తావా? నేను కొనుక్కుంటా.
ఎంత కొంటావు?
ఎంతో నా కాడ జీవన పైసలు ఉంటాయా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయనతో మాట్లాడదాం, ఏమంటాడు. తిన్నావా పెద్ద మనిషి? తిన్నావా?
నిన్న
ఏ ఊరు మీది?
సూర్యాపేట.
సూర్యాపేట. ఏం పొద్దుగాల బయలుదేరినావు, పనికి పోతున్నావా?
ఆ,
అంటే ఏం చేస్తారు మీరు?
మట్టి పని.
మట్టి పని. ఏమంటారు, ఎంత వస్తాయి మరి రోజుకు?
800 వస్తాయి.
రోజుకు 800? అంటే ఇటు కాలువలు గట్లాంటిదా?
ఆ, కాలువలు కానీ పిల్లలు గుంటలు కానీ ఇవన్నీ
ఈ బిల్డింగ్లు కొట్టుడు అది కూడా.
అన్ని వస్తాయి. అన్ని చేస్తాం. ఏ ఊరు మీది?
నాది ఈడనే. మాది కర్నార్ కానీ ఇగో రేషన్ కార్డు అప్లై చేయడానికి వచ్చిన.
ఆ, ఇక్కడ ఏడ మీ ఇల్లు?
ఇక్కడ అంబేద్కర్ నగర్.
అంబేద్కర్ నగర్.
అరటిపండ్ల దుకాణం ఉంటుంది చూసినావా? అరటిపండ్ల దుకాణం అక్కడ ఉంటది.
అయితే చెన్నైలో వచ్చిండు.
10 సంవత్సరాలు దాటిపోయింది, 11 అనుకో ఇక.
మరి అక్కడ ఏముందా ఊళ్ళే?
ఉన్నది ఇల్లు. నువ్వెన్ని సంవత్సరాలు వచ్చి? నువ్వెన్ని సంవత్సరాలు వచ్చి?
నేను 15 16 అయితే.
15, 16 అవుతుందా?
ఇక ఏం చెప్పి ఇల్లు చేద్దాం అనుకున్నాం. ఇక గీదే టూ క్లాస్ చేసుకుంటాం, ఇక కట్టుకుంటాం.
సొంత ఇల్లా కిరాయా?
వద్దులే. లంబడ పోయిండు కదా, లంబడ వస్తాడు, ముగ్గురు ఉంటాడు, రేపటి వస్తాడు. అవ్వగా.
సొంత ఇల్లేనే, సొంత ఇల్లు.
సొంత ఇల్లు సంపాదించినావు మంచినే. సొంత ఇల్లు సంపాదించినావు అన్న.
ఇంతమంది పని చేసినప్పుడు సొంత ఇల్లు లేకపోతే ఏం చేస్తాం?
ఆ, ఎంతమంది పని చేస్తారు?
చేస్తాము. ఇప్పుడు మేము ఇస్తాము, వాళ్ళు ఇద్దరు, వాళ్ళు ఇద్దరు, వాళ్ళు మేము చేస్తాం. వాళ్ళు పైన తిరుగుతారు.
ఆ.
పని వాళ్ళని చెప్పి ఆయనకే రాదు.
<laughs> ఆ.
గడిపోతాడు. ఓ అమ్మాయి, ఇక ఇట్రా. రేపటి సంది వస్తారా? ఇవాళ ఉంటే ఉన్నా కానీ రేపటి నుంచి రారు ముగ్గురు రారు.
నేను వస్తా.
ఆ, రారు. సరే సరే. రారు.
ఫుల్ పని ఉన్నది నీకాడ.
ఉన్నా ఎన్నడూ ఉన్నాడు ఉంటుంది, లేనినాడు ఉంటుంది.
ఆ.
ఉంటేనే ఉంటది, లేకపోతే ఉంటేనే లేదు. మేము కూడా వాడిని బతలాడాలి అయ్యప్ప.
<laughs>
పని వచ్చిందాక నమ్మకం లేదు, చెప్పినాక నమ్మకం లేదు.
ఆ.
అది అదృష్టం.
ఇప్పుడు వాళ్ళకెంత?
వాళ్ళకు 700.
ఏడు.
మగవాళ్ళకు 800, ఆడవాళ్ళకు 700.
ఆ.
ఏ ఇన్నాళ్ళు ఉండే పనులు కానీ ఇప్పుడు లేవు, ఏ పనులు లేవు సరిగా.
ఆ.
ఇప్పుడు ఏంటంటే ఏ బతకాలంటే బతకాలంతే.
ఉమ్.
పనులు లేవు, పనులు నడతలేవు. ఏమైనా ఉంటే తినాలి, ఏదైనా ఉంటే పోవాలి, లేకపోతే
ఏ, నువ్వెక్కడ ఉంటావు?
ఏం గిన్నె ఇప్పుడు.
అబ్బో, తక్కువ లంజవాడు.
ఏం పేరు నీ పేరు?
వెళ్ళే నాకు.
ఎల్లయ్య.
అని పని ఆడ ఏ వద్దు.
ఏది అల్లం ఎలా
అలా ఇవ్వాలి నాన్న.
20, ఇది 30, ఇది
నువ్వేం చేస్తావు?
నేనా వీడియోలు చేస్తా.
32.
సెల్లులా వీడియోలు చూడవా?
నేను తీర్మానం ఆడతాను.
ఆ?
తీర్మానం ఆడతాను.
గిన్నె నాకు పెట్టనీకి రాదే, నువ్వు పెద్ద సెల్ ఇస్తాను.
చెప్తా పెట్టు కాదు.
నువ్వు చాలా పెద్ద సెల్ ఇచ్చినావు.
ఊటి ఊటి బ్రో చాలా అది. మనం చేసే సంపాదనకి పెద్దదా?
ఆ. ఎడ పెట్టాలి?
ఊటు పెట్టరాదా అనే.
ఇది మనకు తెలియదు పెద్ద మనిషి.
ఊటు రాదు, చూస్తే అవుతాయి, లేకపోతే నీకు చెల్లిస్తావా? నేను కొనుక్కుంటా.
ఎంత కొంటావు?
ఎంతో నాకు కాడ జీవన పైసలు అంతగా.
<laughs> మంచి 5-6 వేలు పెడితే మంచిగా వస్తుంది ఈ సెల్ ఎందుకు?
ఏ వద్దు, మంచిదేం పీకుతుంది?
ఆ, ఇది 3-4 సంవత్సరాలు వాడినా.
అది పాడేది పాట, ఇది పాడేది. నువ్వు నాలుగు కాదు, కోటి రూపాయలు అదే పని చేస్తే ఒక్క రూపాయి అదే పని చేస్తావు.
ఆ, ఆ.
దానికంటే మించి చేస్తే దాన్ని కొనాలి.
<laughs>
సో ఇది మాట్లాడితే వినపడకపోతే దీన్ని తీసేయాలి.
రావు.
నీ దాంట్లో వచ్చిన రాకపోతే దీని అసలే పాడడం కాదు. నీ దాంట్లో ఏమి వస్తుంది, నా దాంట్లో వస్తుంది. ఎందుకు దాని తక్కువ?
ఇది ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు దీని పని అయిపోతుంది.
మరి అంతే కదా.
ఆ,
నువ్వు మనం శక్తి కొద్దీ ఆడాలి.
రావు.
మనం ఎంత పని చేస్తామో అంత ఆడాలి. ఒకడు రూపాయి పని పోయాడు, లంచం గిత్తల చెల్లు పట్టుకుంటే ఒక్క రూపాయి జేబులు ఉండదు.
ఆ.
ఆకలి తీసారా వాడు ఉండిగా.
ఇప్పుడు నాకు 3-4 కోట్ల వస్తుంటది.
ఆ.
మరి ఇది ఆడుతున్నాం. మరి ఏముండదు లంచోడుకు 50,000 సెల్లు, 60,000 సెల్లు ఆధునిక సెల్లు ఏముంది నీకు ఏడ ఏముందని ఆడుతావు సెల్లు?
ఆ.
ఎంత బిజినెస్ ఉండాలి, ఎన్ని ఫోన్లు కావాలి, ఎంత ఇది ఉంటే నీకు అంతలా ఫోన్లు కావాలి.
ఆ.
నీకేం చెప్పనే లేదా, దాన్ని పెట్టుకొని దూరం పోతావా?
ఆ.
దాని దగ్గర పని ఉంటే మనం దాన్ని ఆడాలి. వచ్చే ఆదాయం లేదు కానీ దాన్ని పెట్టుకొని ముట్టుకుంటే కూర్చుంటే ఏమొస్తుంది? తప్పదు. నాకు శక్తి ఎంత ఉందో అంతే చేయాలి.
ఆ. దాంతో పని పని ఉంటే ఆ సెల్ వాడాలంటావు.
అంతే.
ఆ.
ఇగో ఈ హైదరాబాద్ నాంపల్లి కన్నా తురుకోడు.
ఉమ్. ఆ.
అప్పుడే ఫోన్లు వెళ్తున్నాయి.
ఆ.
ఒక్క ఫోన్ చేసుకోవాలంటే వాని కాడ ఫోన్ కనపడిపోయింది.
ఆ.
ఫోన్ చేయాలంటే నాకా లేదనేది. నేను అనుకోను, ఓ 20 రోజులు లేదు అనుకోను.
ఆ. ఆ.
వాడు ఎప్పుడో సాటంగా మాట్లాడేది.
ఆ.
ఆ సెల్లు మరి దాని అవసరం ఎన్ని రోజులు ఉందో అన్ని రోజులు ఇస్తాడు.
అవు.
ఇక వీడు ఇటొస్తా, అటొస్తా, ఇటొస్తా, అటొస్తా, దాని సెల్ అంతా ఖరాబ్ చేస్తాడు. వాడు దాని అవసరం ఎన్ని రోజులు ఉందో అన్నాళ్ళు కాపాడతాడు దాన్ని.
అవు.
ఓ బట్ట కూడా ఇచ్చుకుంటాడు.
ఆ.
మొన్న ఒక సినిమాలో చెప్పింది, పెళ్లినాడు బట్టలు సాగు సాగు అనుకుంటాయి.
వాళ్ళకు
కొంతమంది సిస్టమ్.
ఇక కొంతమంది అట్లా ఉంటారు. ఆ.
మరి ఏదో అక్కడ పక్కడ వచ్చింది, అది చేస్తున్నాడు పర్లేదు అంటే నువ్వు ఏం మిగిలిస్తావు?
ఆ.
ఇవాళ ఏదన్నా సంసారం వివరంగా చేస్తేనే సంసారం.
అంతే కదా.
వివరం లేని సంసారం ఏం చేస్తే ఎలా?
ఆ.
పద్ధతి ప్రకారం అయితేనే సంసారం వస్తుంది.
ఉమ్.
గంజి తాగాలి, కారం తినాలి, అవసరమైతే మెత్తబడ తినాలి, పాచిపోయింది తినాలి, వరమన్నం తినాలి. ఏ టైం ఉన్నప్పుడు ఆ పని చేయాలి.
అవు.
ఏ మనం ఈరులో స్కూల్లో ఇప్పుడు నాకు గుడ్డకు లేక రెండు నట్లు వేసిన లుంగి.
ఆ.
ఏంది ఆ లుంగి ఎత్తులేసి లేక రండి అంట.
ఆహాహా.
నా కాడ ఏముంది రండి అంట.
2-3 కోట్లు సంపాదించిన ఇంకేంది?
అదే కానీ వాని తెలియదు కదా.
ఆ.
ఈ లుంగి కట్టుకోకపోతే నీ అమ్మ ఇంకాడేముంది అంటాడు. ఓ చంద్ర, చంద్ర పనికి వస్తావా? పనికి సరే పో. గంపలు ఎందుకు? పని కాడికి పోయేస్తే కూలి వస్తుంది. ఉన్నోడు చెప్పడు.
అవు.
నేనుంటే ఆ పెద్ద ఏతులు ఏతులు ఉంటాయి, ఆతులు ఉంటాయి, ఏది ఉన్నా కూడా లేని ఉన్నాయంటే ఏ లాభం?
ఆ. ఆ.
బయట తెలుసు.
అవు.
బయట మనకి ఏమున్నది, మన పక్క ఏమంటానుకో, మన ఊరేమంటానుకో, మన ఇంటి ఏమంటానుకో తెలుస్తుంది.
అంతే కదా.
ఈయన తెలుస్తుంది ఆడ ఏముందని.
ఆ. ఉమ్.
నీకు తెలియదు కదా.
అంతే.
ఏమున్నది చేసాయో నీకు తెలియదు.
అవు.
నువ్వు చూసా ఏమో తెచ్చిందారా ఇది ఏడాడితే ఇంకా ఏం కదా.
ఉమ్.
అందుకొరకు మా ఊళ్ళే 30 ఎకరాలు సగలం భూమి ఊరేమట
ఉమ్.
20 మూల దుప్పటి తెల్లగుడ్డ 23 దుప్పటి రెండు మడతలు వేసుకొని భుజాన కప్పుకొని పోయేది.
ఉమ్. అవు. ఉమ్.
ఏ భూమి పోయినా ఎంత దూరం పోయినా ఇక్కడ తినేది మళ్ళీ ఏ రేటైనా భూమి మీదకి వచ్చేది.
ఆ.
భూమి అంటే అంత కాదు.
అవు.
మరి ఇప్పుడు ఎందుకొరకంటే
ఏమంది? నేను చెప్పినా కదా మళ్ళా. లేదా నీకాడ? నీ సెల్లులు ఉంటాయి కదా.
ఏంటంటే
మరి నేను రావాలా పనికి?
దా.
ఎంత ఇస్తావు? 1000 రూపాయలు ఇస్తావా? ఏమంటావే?
వాడు ఏంది కట్టిస్తేనే.
ఎంత ఇస్తావు మరి నాకు?
ఏమి ఇస్తావు? 100 రూపాయలు తగ్గాలి.
ఆ?
100 రూపాయలు తగ్గాలి.
900?
700. నవ్వట్లేదు. వ్యవసాయం చేసే రైతుకు ఎంత పడుతుంది?
ఆ.
వ్యవసాయం చేసే రైతుకు రోజు 100 రూపాయలు కూడా పడవు.
ఆ.
100 రూపాయలు కూడా పడవు.
ఆ.
వాడు మళ్ళా సీమను దాస్తాడు, దోమను దాస్తాడు, ఎలకను దాస్తాడు, మంగళం దాస్తాడు, మాదిగోని దాస్తాడు.
ఆ. ఎన్ని గంటలకు పోయి ఎన్ని గంటలకు రావాలి?
ఇప్పుడు 8:30, 9కి పోతాం, 5 గంటలకు వస్తాం.
ఎక్కడ ఇప్పుడు నువ్వు పోయేది పనికి?
ఇది నాంపల్లి.
ఏం చేస్తారు ఇప్పుడు ఆడ?
ఆడ డ్రైనేజ్ లైన్ వేసినాము, లైన్ కిందకి అయిపోయింది.
ఆ.
పైకి లేపాలి.
ఏది, డ్రైనేజ్ వర్కా?
డ్రైనేజ్ లైన్ వేస్తాం, వాటర్ లైన్ వేస్తాం, అన్ని వేస్తాం. అన్ని వేస్తాం కానీ మొత్తం లేని లంజాడులు సంపాదించి ఎవరికైనా తిండి సంపాయాలి.
ఆ.
బండ్లు ఉన్నప్పుడు మావాడు ఒకటి ఎంజాయ్ చేసిండు, అందుకొరకే అట్లా అయిపోయింది.
ఆ.
5 రోజులకు ఒకసారి చేయాలి స్నానం, రోజు చేస్తే ఏం పాట మాట్లాడినా.
<laughs> ఇక బాగా చెప్పు మళ్ళా.
బాయ్. నువ్వు రా ఒకనాడు ఇంక మళ్ళా.
ఆ ఫోన్ నెంబర్ ఇచ్చినావు కదా, మాట్లాడదాంలే.
రా.
ఏమైనా పాటలు ఉంటే పాడు ఇక అప్పుడు.
సరే.
అత్త పాటలు?
సరే, సరే. సరే, ఏం చేయాలి? పోతుంది, మంచిగా పోతుంది.
ఆ. రైట్ పెద్ద మనిషి, పోయిరా ఇక. ఆ. పోతారు ఫ్రెండ్స్ పనికి.